Welcome to N S T V news. నేను సౌజన్య. ముందుగా ముఖ్యాంశాలు.
చిత్తూరు జిల్లా పూతలపట్టు నియోజకవర్గం బంగారుపాళ్యం మండలం గుంతూరు పంచాయతీ లోకేష్ వీర అభిమాని భాష్యం వంశీ చిలకలూరిపేటలో రేపు అనగా పదిహేడు మార్చ్ ప్రధాని శ్రీ నరేంద్ర మోదీ, కాబోయే ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు మరియు జనసేనాని శ్రీ పవన్ కళ్యాణ్ అధ్యక్షతన ఆంధ్ర రాష్ట్రంలో జరగబోయే ఉమ్మడి మేనిఫెస్టో గురించి సభ నిర్వహించబడుతోందని, ఈరోజు చిలకలూరిపేట చేరుకుని అక్కడ సభా ఏర్పాట్లలో పాల్గొని తన వంతు సహాయం చేయడం జరిగిందని భాష్యం వంశీ చౌదరి తెలియజేశారు.
రేపు జరగబోయే ఈ ఉమ్మడి మేనిఫెస్టో సభా ప్రాంగణంలో నుంచి మాట్లాడుతున్నాము. ఈరోజు ఏర్పాట్లు చూస్తుంటే కనుల విందుగా అనిపిస్తోంది. ఎవరికి కూడా రాష్ట్రం నలుమూల నుంచి మన తెలుగుదేశం కుటుంబ సభ్యులు కావచ్చు, జనసేన కుటుంబ సభ్యులు కావచ్చు, అంతేగాని మన బీజేపీ కుటుంబ సభ్యులు కూడా కావచ్చు, ఈ రాష్ట్రం నలుమూల నుంచి ఎక్కడి నుంచి వచ్చినా కూడా ఎవరికి ఎటువంటి ఇబ్బంది లేకుండా అన్ని సదుపాయాలు ఎంత నీట్గా చేస్తున్నారంటే అంత నీట్గా చేస్తున్నారు. ఎవరికి కూడా ఇబ్బంది లేకుండా ప్రతి దానికి కూడా చొరవ తీసుకొని సెక్యూరిటీ వారు, మన నాయకులు, ఆ, ఇక్కడుండే మన కార్యకర్తలు అందరి దగ్గరుండి ఏదో ఒక ఫ్యామిలీ ఫంక్షన్ చేసినట్టు భలే ఆనందంగా అనిపిస్తా ఉంది. కాబట్టి దూరం నుంచి వచ్చే మన కుటుంబ సభ్యులంతా కూడా జాగ్రత్తగా సభా ప్రాంగణాలకు చేరుకోవాలి. అందరూ క్షేమంగా రావాలి, క్షేమంగా తిరిగి వెళ్ళాలి. ఇక్కడ ఏర్పాట్ల గురించి ఎటువంటి డోకా లేదు, అందరికీ చాలా బాగా ఉంది. కాబట్టి మనమంతా రేపు సభకొచ్చి విజయవంతం చే- చేయవలసిందిగా మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాను. జై తెలుగుదేశం.